శనేశ్వరాయ నమః. అందరూ కూడా శనీశ్వరుడు అంటారు. శనీశ్వరుడు అనేది పదం తప్పు. శనికి ఈశ్వరుడికి సంబంధమే లేదు. ఈశ్వరుడి అంశాన్ని చేరుకునే శక్తి శని శనేశ్వరుడికి లేదు. శనైశ్చరుడు, శనైశ్చరుడు దాన్ని శనీశ్వరుడు అంటున్నారు. శనీశ్వర దేవాలయము, శనేశ్వర దేవాలయము అనేవి ఉండవండి. శనైశ్చరుడు, శనైశ్చరుడు అంటే అర్థం ఏమిటి? నిదానంగా కదిలేవాడు. మంద మందై మందై చరైతే శనైశ్చర అంటే నిదానంగా కలిగేవాడు తప్ప ఈశ్వరుడు శబ్దం ఎందుకు వచ్చింది అక్కడ? ఈశ్వరుడు అంటే కాపాడేవాడు, ఆనందాన్ని ఇచ్చేవాడు, ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు. శనైశ్వరుడు ఏదైనా పనిని ఆలస్యం చేస్తాడు. అతని యొక్క ఉచ్చస్థితిలో లేకపోతే, నీచ స్థానంలో ఉంటే, అంటే దాదాపుగా మీకు మేషంలో కానీ ఇంకెక్కడైనా వృశ్చికంలో మే వృశ్చికంలో ఉన్న తర్వాత మనకి కన్యలో ఉన్న ఆయా స్థానాల్లో కొంత ఆయన గారు శత్రుస్థితి కనబడుతుంది కదా, కాబట్టి అక్కడ ఆయనకు మంచి శుభాన్ని చేయడం మనకి మరి ఏం చేస్తాడు? నష్టాన్ని కలిగిస్తాడు. అలాగే ఏలినాడు శని, అలాగే అర్ధాష్టమ శని, మరియు మనకి ఈ అర్ధాష్టమ శని, అష్టమ శని, ఈ ఫలితాలన్నీ కూడా మనకి శనైశ్వరుడి వల్ల నష్టం. రెండున్నర సంవత్సరాలు ఒక రాశిలో తిరుగుతున్నాడు కాబట్టి ఆయన్ని శనైశ్వరుడు, నిదానంగా నడిచేవాడు, కదిలేవాడు అని అర్థం. మరి అలాంటప్పుడు అటువంటి శనీశ్వరుణ్ణి శనీశ్వరుణ్ణి మనం ఏమని వేడుకోవాలి? ఏం చేస్తే ఆయన వల్ల మనకి శుభయోగాలు పొందుకుంటాం అని అడిగితే, సపోజ్ ఉదాహరణకి ప్రస్తుతానికి ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని, అలాగే మనకి సింహరాశి వారికి అష్టమ శని, మరి కుంభ మీన మేషరాశుల వారికి ఏలినాడు శని. మరి ఐదు రాశుల వారు శనేశ్వరుణ్ణి ఎలా మనం పూజించాలి అంటే నలభై ఒక్క రోజు దీక్ష తీసుకోండి. తప్పకుండా మీరు నలభై ఒక్క రోజు దీక్ష తీసుకొని, మనకి ఈ వాయిలెట్ కలర్ పూలు దొరుకుతున్నాయి బయట, అంటే చామంతి పూలు, వాయిలెట్ కలర్ చామంతి పూలు అంటే వంకాయ రంగు, నలుపు రంగు వాయిలెట్ పూలు దొరుకుతున్నాయి కదా, ఆ పూలతో కనుక నలభై ఒక్క రోజులు తప్పనిసరిగా మీరు శనేశ్వరుణ్ణి అష్టోత్తరంతో మీరే శనేశ్వరుడి గుడికి వెళ్ళి ఆ గుళ్ళో కాస్త మీరు ఆచమనం చేసుకొని శనేశ్వరుడికి నమస్కారం చేసుకొని ఆ శనేశ్వరుడి యొక్క విగ్రహం ముందు నూట ఎనిమిది నామాలతో నూట ఎనిమిది పూలు పెట్టండి. ఇలా నలభై ఒక్క రోజులు చేయండి తప్పకుండా. ఇప్పుడు చెప్పినటువంటి ఐదు రాశుల వారు అలా చేయడం వల్ల మీకు తప్పనిసరిగా శనేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటారు. ఈ అష్టమ ఏల్నాటి అర్ధాష్టమ శని ఫలితాలు మీకు అనుకూలంగా మారుతాయి. ఇప్పుడు అమ్మ కొడుతుంది చిన్న పిల్లవాడు అనుకుంది ఉదాహరణకి, భగవంతుడు చిన్నపిల్ల వాడే, భక్తుడిని ఎప్పుడు కూడా కొడుకులాగా కూతురులాగా చూస్తాడు ఆయన. అటువంటిది ఒక చిన్న పిల్లవాడు అమ్మ దగ్గర ఏదైనా తప్పు అని చెప్తుంటాడు, పరిగెడుతుంటాడు.
గబక్కన పరిగెడితే తల్లి గుడ్లురిమి చూస్తుంది గట్టిగా. అంటే ఆ అబ్బాయి ఏం చేస్తాడు, ఏదో కోపంగానో కొంటెగానో చూపడం ఈయన నవ్వుతాడు. తల్లి ఏముండనే ముసుముసులు నవ్వుతూ ఆ పిల్లవాడిని చూసి హత్తుకుంటుంది. అంతప్ప ఆ పిల్లవాడిని కొడుతుందా? ఎరా నేను తిడుతుంటే నువ్వు నవ్వుతావని చెప్పి కొడుతుందా? చంటి పిల్లవాడిని తల్లి కోపంగా చూసిన తర్వాత ఆ చిన్న పిల్లవాడు చేసేటువంటి కొంటె చేష్టలను తీసుకొని ఎలాగైతే ఆలింగనం చేసుకొని ఆనందంగా ఆశీర్వదించిందో, శనేశ్వరుడు కూడా తల్లిలాగా మనం చేసినటువంటి పొరపాట్లని సరిదిద్ది ఆయన మనకి అనుకూలవంతమైన శుభయోగాన్ని కలిగిస్తాడు. ఇది ఇది కదా భగవంతుడి యొక్క దృష్టి. మనం యజ్ఞం యాగం చేసుకుంటే అదే ఫలితం వస్తుంది. కానీ అందరూ యజ్ఞయాగాలు చేసుకునే అవకాశం ఉందా? ధనం ఉందా? ఇప్పుడు శనేశ్వర జపం చేయాలి, దాదాపు ఎంతంటే ఒక పాతిక వేలు అవుతుంది. తర్పణము, జపము, హోమం చేసుకోవాలంటే దానం ఇవ్వాలి. మరి ఇవన్నీ అందరికీ సాధ్యం అవుతుందా? నాలాంటి వాళ్ళు పాతిక వేలు ఇవ్వండి చేస్తాను, లేకపోతే ఇంకో ఆయన యాభై వేలు ఇవ్వండి నేను గ్రహణం రోజు చేసేస్తాను హోమం, మీకు లక్ష రూపాయలు అవుతుంది ఇచ్చేసేయండి. అవుతుందా? సాధ్యమవుతుందా? దానివల్ల ప్రతిఫలం ఉంటుంది, కరెక్ట్ కాదని చెప్పట్లా. కానీ అందరికీ సాధ్యం కాదుగా. అంటే అప్పుడు శనేశ్వరుడి యొక్క ప్రమాదం అందరి మీద ఉంటుందిగా. దానికి సులువైన మార్గం ఏమిటి? నీకు చదువచ్చుగా, చదువు రాలేదు, యూట్యూబ్ దయ వల్ల మనకి వాయిస్ వస్తుందిగా. శనేశ్వరాయ నమః, మందాయ నమః, నీలసంకాశాయ నమః, నీలాయ నమః, తిలప్రియాయ నమః, తిలతైలాభిషేక ప్రియాయ నమః అన్న నామాలు ఉన్నాయిగా. ఈ నూట ఎనిమిది నామాలు చదువుకోవడం ఈజీగా, లేదా వినడం వల్ల మంచిదేగా. వింటూ పుష్పాలు పెట్టవచ్చు, చదువుతూ పుష్పాలు పెట్టవచ్చు. అలాగే అయ్యో నూట ఎనిమిది పూలు కొనాలంటే అరకిలో అవుతుంది స్వామి, అరకిలో రెండు వందలు అడుగుతున్నారు, వదిలేయండి. నువ్వు తీసుకోండి ఒక కిలో పెట్టి, నువ్వు తీసుకోండి ఒక ఏడు వందలు పెట్టి నువ్వులు కిలో తీసుకోండి. రోజు శనివారం శనివారం గుప్పిడి నువ్వులు తీసుకెళ్ళండి, కవర్లో వేసుకొని ఆ రెండు రెండు నువ్వులు శనేశ్వరాయ నమః అని చెప్పేసి ఆ శనేశ్వరుడి యొక్క శనేశ్వరుడి యొక్క అష్టోత్తరాన్ని చదువుతూ ఆయన దగ్గర ఆ నువ్వులు వేయండి. ఓ నాలుగు పూలు పెట్టండి, ఒక అగరబత్తి వెలిగించండి, ధూపం వెలిగించండి, ఆ దీపం పెట్టండి, దీపం చూపించండి. ఒక మట్టి చిప్పలో దీపం పోసి నూల నూనెతో వేసి దీపం పెట్టండి. తర్వాత ఆ మహానుభావుడికి ఏదైనా సరే తిలలు బెల్లముతో కలిపినటువంటి ప్రసాదం నైవేద్యంగా పెట్టండి. ఆ ప్రసాదం తినాలి. మళ్ళీ ఏమండి నువ్వులు తినొచ్చా? అయ్యో అది భగవంతుడిచ్చే ప్రసాదం. అది నువ్వులతో బెల్లంతో కలిపినటువంటి ఆ పదార్థాన్ని స్వామివారికి నివేదన చేసి శుభ్రంగా తినాలి. ఇంకెవరైనా ఇస్తే కూడా తినాలి మనం, ఎవరైనా పూజ చేసి ఇస్తే కూడా తినండి, ఎందుకంటే అది ప్రసాదం. ఆ ప్రసాదం తినడం వల్ల శనేశ్వరుడు కూడా మనకి అనుకూలంతో, అంటే చేసిన వాడికి ప్రతిఫలాన్ని ఇస్తాడు, ఆ ప్రసాదం తిన్నవాడికి కూడా మంచి ఫలితాన్ని ఇస్తాడు. దానం ఇస్తే తీసుకోకండి, అంతే తప్ప ప్రసాదంగా తప్పకుండా తీసుకోవచ్చు. ఏదో చేతో తీసుకోవచ్చు స్వామి, శుభ్రంగా తీసుకోండి. ఆయన ప్రసాదం ఇస్తాడు, దాన్ని శనేశ్వర అర్పణమస్తు అని శుభ్రంగా కడుపులో వేసుకోండి. ప్రసాదం తిన్నవాడికి కూడా శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిహారాలు చాలా ఉంటాయి. కాబట్టి అటువంటి పరిహారాలు తప్పకుండా పాటించి శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవచ్చును. శనీశ్వరుడు కనుక కరెక్ట్గా మన స్థానంలో బలంగా లేకపోతే వాహన ప్రమాదం, అంటు రోగాలు, గుల్మ రోగాలు, కంటి జబ్బులు, వాహన ప్రమాదాలు, ఉద్యోగ నష్టాలు, నమ్మినవాడు మోసం చేయడం, అవమానాలు పాలవ్వడం, అలాగే లేనిపోనటువంటి శస్త్రచికిత్సలు, కుడి చేతికి నొప్పి వస్తే ఎడమ చేతికి చేస్తాడు వైద్యం, సో అలాంటివి జరుగుతాయి. పొరపాటు జరిగే అవకాశం, తల్లిదండ్రులతో గొడవలు, కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగించడం లాంటి విధంగా ఆకస్మికంగా విదేశాలలో మన పరిస్థితి గందరగోళంగా మారడం, ఇలాంటివన్నీ జరగడానికి శనేశ్వరుడే కారణం. కాబట్టి అటువంటి శనేశ్వరుణ్ణి దోషం పోగొట్టుకోవడానికి తప్పకుండా ఆ యొక్క నీలాంజన సమాభాసమైనటువంటి శ్లోకాన్ని కూడా చదువుకొని భగవంతుడి యొక్క శనేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.